Hi brother, ఏం పేరు మీ పేరు?
hello, నా పేరు ప్రశాంత్ అండి.
ఖాళీగా ఉన్నారా మీరు?
అవును, ఖాళీగా అంటే రైట్స్ కోసం ఎదురు చూస్తున్నా.
మీకు మంచి ఒక గేమ్ యాప్ డౌన్లోడ్ చేస్తా, మీరు ఆడతారా గేమ్?
ఎందుకు ఉన్నాయన్నీ అమ్ముకొని ఈ మాత్రం కూడా బతకనీయకుండా బట్టలు చింపుకొని తిరగాల రోడ్డు మీద?
ఎందుకు బ్రదర్, చాలామంది వేలు వేలు డిపాజిట్ చేసి గేమ్ ఆడి లక్షలు విత్డ్రా చేస్తున్నారు.
లక్షలు వద్దు నాకు, ఈ రూపాయలు వద్దు, ఈ పెంకాసులు వద్దు. ఈ ఆన్లైన్ గేమ్లను నమ్ముకొని ఎవడు బాగుపడతాడు?
చాలామంది ఇప్పుడు యూట్యూబర్స్ కూడా యాడ్స్ ఇస్తారు కదా, టెన్ పత్తి అని ఏదేదో అని.
వాళ్ళు వాళ్ళ సంపాదన కోసము మనం చూసి లైకులు చేయాలి, ఇన్స్టాల్ చేసుకోవాలి, వాళ్ళకి డబ్బులు పడడానికి మట్టుకు మాత్రమే ఆన్లైన్ గేమ్స్ ఉపయోగపడతానే కానీ దాన్ని నమ్ముకొని ఆడుకున్నోడు మొత్తం వేల వేల రూపాయలు, లక్షల రూపాయలు నష్టపోయినోడే కానీ సంపాదించుకున్నోడు ఎవడూ లేడు.
ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీలు, హీరోలే దానికి ప్రొవైడ్ చేస్తారు ఈ యాప్స్ని.
ఎందుకు బ్రదర్, అందరు సెలబ్రిటీస్ బ్రాండ్ అంబాసిడర్ అంటే వాడు వాడైతే ఆడడు కదా, వాడిని ఆడమని పక్కకు కూర్చొని. సెలబ్రిటీ ఇప్పుడు ఏ సెలబ్రిటీ అవుతున్నాడో వాడైతే పక్కకు కూర్చొని ఆడితే వాడు మనతో పాటు యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఆడమనండి, ఆడడు. ఎందుకంటే వానికి అంత టైం లేదు. టైము టైము వృధా చేసేటోడు తప్పితే ఆన్లైన్ గేమ్స్ వేరే వాడు ఎవ్వడు కూడా ఆడడు. దయచేసి ఆన్లైన్ గేమ్లను ఎవడు నమ్మకండి, ఆడకండి, మోసపోకండి.